అక్క, సినిమా ఎట్లా అనిపించింది చెప్పు.
సత్యానాశ్.
సో యాక్చువల్లీ నేను ఏంటంటే సినిమా చూస్తూనే రివ్యూ ఇస్తున్నాను. సో మీరు చూడొచ్చు. సో ఇది MAARI adda YouTube channel ఒకసారి చూడండి. కలర్ గ్రేడింగ్ అన్నా ఇంకా బెటర్ గా ఉంటది. ఇగో ఇలాంటి సాంగ్ వస్తుంది, ఇలా దుంకా అనిపిస్తుంది మీసాల పిల్ల. So hello guys, welcome back to another video. So మేమైతే మాస్ జాతర సినిమాకి అయితే వచ్చినాము. సో ఫ్యామిలీ తోటి. సో ఈ సినిమా ఎలా ఉంది అనేది సో మీకైతే మేము చూపిస్తాము. సో ఈ రివ్యూ ఎలా ఉంది అనేది ఈ సినిమా మొత్తం చూపిస్తే నేను చెప్పేస్తాను. సో 9 o'clock షోకి అయితే వచ్చేసాం అనమాట. సో మనం అంత ఫ్యామిలీతో వచ్చినాము. సో సినిమా ఎలా ఉంది ఏం లేదండి మొత్తం రివ్యూ అయితే ఇచ్చేస్తాము అనమాట. సో ఓకే బామ్మ ఒకసారి హాయ్ చెప్పరా. సో ఏం లేదు, ఫస్ట్ హాఫ్ అయితే అయిపోయింది. సో ఒక బ్రో అయితే వచ్చిండు, ఫస్ట్ హాఫ్ మొత్తం చూసిండు. సో వానికైతే ఒక స్టోరీ అడిగితే ఎట్లుంది అనేది చెప్పు బ్రో, ఎట్లుంది స్టోరీ? గట్టిగా చెప్పాలి.
మాత్రం అదిరిపోయింది. ఫస్ట్ హాఫ్ మొత్తం చూడలే ఇంకా.
ఈడు మందు తాగిండు, ఈడు మందు తాగి రివ్యూ చెప్తుండు.
సత్యానాశ్.
పైసలు బొక్క bro.
First half okay,
First half ఓకేనా బ్రో? ఎల్లో బ్రో, నువ్వు చెప్పు బ్రో.
సత్యానాశ్. సత్యానాశ్ అయిపోయింది సినిమా.
ఈడు మందు తాగిండు రివ్యూ చెప్తుండు, మూవీ బాగుంది అంటుండు.
తాగింది వాళ్ళిద్దరు మంచిగా వాళ్ళిద్దరు రివ్యూ తీసుకునేటోళ్ళు తాగిన వాళ్ళు.
రివ్యూ మంచోని. ఏం ఏం నువ్వు చెప్పు, నువ్వు చెప్పు మూవీలో నీకు ఏం నచ్చింది, ఏం బాగుంది చెప్పు.
మూవీ బాగుంది.
ఏ స్టోరీ చెప్పు, నువ్వు స్టోరీ చెప్పు, కాన్సెప్ట్ ఏంది, స్టోరీ వాళ్ళు చెప్పాలనుకున్నది ఏంది నువ్వు చెప్పు.
మొత్తం సినిమా చూసినప్పుడు చెప్పు.
నీకు ఫస్ట్ హాఫ్ లా నీకు సగం సినిమా అర్థమైపోవాలా, చెప్పురా
మాస్ మహారాజ్, మాస్ మూవీ అంతే.
చెప్పు. మొత్తం డొల్లా ఉంది బ్రో. ఈ అమ్మ 9 o'clock షోకి వచ్చినాం, ఫ్యామిలీ తీసుకొని వచ్చినాం.
డ్యూడ్ చూసుకో పక్కగా.
అమ్మ ఏదో సినిమా ఉందని వచ్చినాం, కానీ ఫ్యామిలీ తీసుకొచ్చినాం అనేసి చూడడానికి వచ్చినాం. అయితే మొత్తం ఘోరంగా ఉంది, చెత్త చెత్త సినిమా ఉంది.
ఇప్పుడు చూపి మొత్తం సీట్లు ఖాళీ నేను.
అమ్మ ఎవ్వడు లేడు ఈడ, ఎందుకు పెట్టిండు వా సినిమా? అమ్మ ఎవ్వడు లేడు ఈడ, మొత్తం మొచ్చు డొల్లా, ఏం లేదు సినిమా లేదు, ఏం లేదు. వాళ్ళు కూడా వచ్చిర్రా, వాళ్ళు కూడా సగంలో దెంగేసిర్రు. సో మళ్ళీ వస్తారు, మళ్ళీ వెళ్ళిపోతారు, చూస్తారు. సో ఎవ్వడు లేడు. సో కేవలం మేము ఫ్యామిలీతో వచ్చినాం, సినిమా ఏదో ఉంది అనుకున్నాం.
అరే బాగా తమ్ముడు బయటికి వెళ్ళిపోయాడు.
మావాడైతే సగంలోకి వెళ్ళిపోయింది, సగంలో వెళ్ళిపోయిండు. సో ఇక బూతులు ఏం మాట్లాడాలనుకోలేను. సో సినిమా ఎట్లా అనిపించింది బ్రదరు? సినిమా ఎట్లా ఇదిగో
సినిమా అనేది సత్యానాశ్ అయిపోయింది. సత్యానాశ్.
అక్క సినిమా ఎట్లా అనిపించింది చెప్పు.
సినిమా ఎట్లా అనిపించింది?
ఫస్ట్ టైం సినిమాకి వచ్చినాం.
ఫస్ట్ టైం సినిమాకి వచ్చారు, ఆగాక నువ్వు చెప్పాలా రివ్యూ కన్ఫర్మ్?
పెద్ద బాహుబలి చదవాలి కానీ పెద్ద డమ్మి.
అట్లే లేదు, ఇదే ఫస్ట్ టైం చూసుడు కాబట్టి హ్యాపీ.
హ్యాపీనా?
Happy happy.
కానీ నిజంగా అంటే మేము ఏదో అనుకున్నామంటే ఫస్ట్ టైం సినిమా చూపిస్తున్నాం అన్నట్టు కొంచెం ఎక్సైట్మెంట్తో వచ్చినాం. కానీ సినిమా అంత డొల్లా, ఏం బాగాలేదు. సో మీరు కూడా ఎవరైనా చూడాలనుకుంటే అసలు రాకండి, ఇంకేదైనా సినిమా చూడండి. అమ్మాయి ఇది ఏందా అన్న, అసలు కలర్ గ్రేడింగ్ లేదు, బొచ్చు లేదు, బొంగు లేదు, ఏం లేదు. అసలు సినిమానే బాగాలేదు. ఏమంటావు మనం ఇంకా నిజంగా చెప్పాలంటే MAARI adda YouTube channel ఒకసారి చూడండి, కలర్ గ్రేడింగ్ అన్నా ఇంకా బెటర్గా ఉంటుంది. కానీ ఈ సినిమా నీకు ఆల్రెడీ నేను కొన్ని క్లిప్స్ పెట్టినాను, మరి ఘోరంగా ఉంది అసలు. నా యూట్యూబ్ ఛానల్ అన్నా ఇంకా నేను కొంచెం కలర్ గ్రేడింగ్ బెటర్గా చేసిన. అసలు కొన్ని లక్షలు పెట్టిర్రు, అసలు ఏం పెట్టిర్రు ఏం అనేది అసలు నాకైతే ఏం అనిపిస్తలేదు. అసలు నిజంగా అంటే ఈ అమ్మ ఆ పైసలకి వాల్యూ ఇవ్వలేదన్న నిజంగా చెప్పాలంటే. సో మీరు ఏం చేస్తారు ఏంటంటే
వస్తా మరి.
అసలు నమ్మలేకపోతున్నా, ఇలాంటి సినిమా కూడా ఇస్తారా అని అనిపించింది. నేను ఒకటే చెప్పాలనుకుంటున్నా ఏంటంటే, నేను కూడా మాస్ మహారాజా రవితేజ ఫ్యాన్ కాబట్టి సో ఇంకెప్పుడైనా కానీ భయ్యా నువ్వు ఒకటే చెప్పాలనుకున్నా, ప్లీజ్ నువ్వు ఒకవేళ ఛాన్స్ ఇస్తే కొత్త డైరెక్టర్కి ఎవరికైనా ఛాన్స్ ఇస్తే నువ్వు ఇట్లాంటివి ఏమి ఇవ్వకు.
అయిపోయా, నువ్వు చంపేస్తున్నావు మరి.
ఇగో ఇలాంటి సాంగ్ వస్తావు, ఇలా దుంకా అనిపిస్తుంది, మీసాల పిల్ల. ఇగో ఇలాంటి సాంగ్ వస్తే బాగుంటుంది అన్న. కనిపిస్తుండొచ్చు నేను సినిమా చూసి రివ్యూ ఇస్తున్నానా, రివ్యూ చూడకుండా రివ్యూ ఇస్తున్నానా. సో యాక్చువల్లీ నేను ఏంటంటే సినిమా చూస్తూనే రివ్యూ ఇస్తున్నాను. సో మీరు చూడొచ్చు. సో ఇది స్క్రీన్ అసలు కలర్ గడి లేదు, బొచ్చు లేదు, ఏం లేదు. అసలు ఎందుకు మీరు ఇట్లాంటి సినిమాలు ఈ సినిమా అంటే పైసలు దొబ్బేస్తున్నారు. సో ఎవడైనా కానీ చెప్తున్నా కదా, అసలు సినిమా అసలు కలర్ గ్రేడింగే లేదు, బొచ్చు లేదు, ఏం లేదు. సో మొత్తం స్టాప్ అంతా బొచ్చు ఉన్నది, ఏం లేదు, ఈ అవ్వ ఏం లేదు. మ్యాక్సిమం ఒక 20-30 మెంబర్స్ ఉన్నాము, ఎవడో వస్తలేడు. అసలు ఏంటంటే కలర్ కటింగ్ అస్సలు బాగాలేదు. ఏం స్క్రీన్ ఏంది అసలు, ఎవడు తీసుకున్నావు ఏం తీసుకున్నారు అది అమ్మ ఏంద్రా బాయ్ అసలు మీరంతా. సో చూడండి అసలు కొంచెం ఆలోచించండి మీరంతా. అసలు సినిమా అంటే ఎట్లుండాలి, ఒక వైబ్ ఉండాలి, దానికి తగ్గట్టు కథ ఉండాలి. ఈ అమ్మ ఏం తీసుకురా బాయ్ అవ్వ, కొంచెం ఆలోచించండి, ఆలోచించి సినిమా తీయండి, కొంచెం ఆ పైసలకి వాల్యూ ఇవ్వండి. సో నేను చెప్పేది ఏంటంటే ఏమంటావు భయ్యా? సో మేము ఏంటంటే ఒకటే చెప్పాలనుకుంటా, మా పైసలకి మీరు వాల్యూ ఇచ్చి సినిమా తీయండి, లేదంటే అసలు సినిమా తీయకండి. ఈ అమ్మ ఏంది వట్టి పైసలు బొక్క మాకైతే అసలు బొచ్చు లేదు, పోసడం లేదు, అంతా ఘోరంగా ఉంది. సో భయ్యా నీకేమైనా నచ్చిందా కలర్ గ్రేడింగ్ అంతా?
అసలు ఎట్లుందంటే పైసలు బొక్క. అసలు ఎలా అంటే ఘోరంగా. అసలు స్క్రీన్ చూసుకున్నట్లయితే అసలు 4K video అంటే ఎట్లుండాలా, మన ఫోన్ అన్నా బెటర్ ఉంటుంది. సో దానికన్నా ఘోరంగా ఉంది. మరి అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలే, అసలు ఎట్లా తీసిరు ఏం లేదు అనేది. ఇట్లా అసలు తీస్తారని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే. పైసలు నిజంగా చెప్పాలంటే బొక్క. ఎవరు కూడా అసలు ఈ సినిమా చూసారా చూడాలనేది మీ ఇష్టం, కానీ అసలు స్క్రీన్ అయితే అస్సలు బాగాలేదు. అసలు కలర్ గ్రేడింగ్ అయితే అస్సలు నచ్చలేదు. సో ఏం చూడాలనిపించదు అసలు మీకు.